Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ పక్కా కొలతలతో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో three to four spoons oil add చేసుకోండి. ఆయిల్ ఎక్కువైనా పర్లేదు, మనం రిమైనింగ్ ప్రాసెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక ఫైవ్ ఆనియన్స్ ఇలా స్లైసెస్ లా కట్ చేసుకొని ఈ ఆయిల్లో యాడ్ చేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా రోస్ట్ చేసుకోండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇవి పక్కనకి తీసేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో వన్ కేజీ చికెన్ని బాగా వాష్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ యాడ్ చేశాను. అండ్ మీ స్పైస్ లెవెల్ బట్టి కారం పొడి యాడ్ చేసుకోండి. నేను త్రీ స్పూన్స్ కారం పొడి యాడ్ చేశాను. టూ స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. వన్ స్పూన్ పసుపు and one spoon chicken masala add చేసుకోండి. And half spoon garam masala add చేస్తే సరిపోతుంది జస్ట్ ఫ్లేవర్కి. అండ్ వన్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకోండి. ఇందులో బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ముందుగా రెండు ఇలాచీస్ యాడ్ చేశాను అండ్ వన్ జాపత్రి ఇట్లా స్మాష్ చేసుకొని యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇందులో one biryani leaf or all spice leaf add చేసుకోండి. కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోండి. మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి మంచిగా స్మాష్ చేసి యాడ్ చేసుకోండి. కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. కొన్ని పక్కన పెట్టేసుకొని రిమైనింగ్ అన్నీ యాడ్ చేశాను ఆనియన్స్. అండ్ ఇందులోనే ఒక రెండు స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి, చిన్న spoons. Masala powders and biryani spices అన్నీ యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేయండి. ఎంత బాగా మిక్స్ చేస్తే చికెన్కి అంత మంచిగా పడుతుంది. ఇదంతా వన్ మినిట్ మిక్స్ చేశాక ఇందులో మనం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. నేనైతే one and half lemon juice add చేస్తున్నాను. అండ్ ఈ లెమన్ జ్యూస్ యాడ్ చేశాక పైన అవి పీల్స్ ఉంటాయి కదా, అవి పడేయకండి. టోటల్ అయితే one and half lemon juice add చేశాను. అండ్ ఇది కొంచెం లెమన్ కొంచెం పెద్దగా ఉంటే వన్ అయితే సరిపోతుంది lemon juice. Lemon juice add చేశాక ఇందులో మనం ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, అది ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక పెద్ద స్పూన్ యాడ్ చేసుకోండి ఆయిల్. సో ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేయండి, చికెన్లోకి మంచిగా కలిసేటట్టు. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత మంచిగా మిక్స్ అయిపోతాయి ఇవి. అట్లీస్ట్ వన్ మినిట్ మంచిగా మిక్స్ చేయండి ఇవన్నీ. ఇవన్నీ బాగా మిక్స్ చేశాక ఇందులో హాఫ్ లీటర్ పెరుగు యాడ్ చేసుకోవాలి, థిక్ పెరుగు. నేనైతే హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్ తీసుకొని అదంతా యాడ్ చేశాను.
పెరుగు యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేయండి. అండ్ పెరుగు మనం ఎంత ఎక్కువ వేస్తే బిర్యానీలో అంత గ్రేవీ వస్తుంది. అండ్ రైస్ అనేది కొంచెం సప్ప సప్పగా లేకుండా మంచిగా ఉంటుంది. వన్ కేజీ చికెన్కి హాఫ్ లీటర్ పెరుగు అయితే సరిపోతుంది. ఇలా పెరుగు యాడ్ చేశాక ఇప్పుడు అంతా చికెన్ని బాగా మిక్స్ చేయండి, ఇదంతా బాగా కలిసేటట్టు. మీరు ఈ ప్రాసెస్ అంతా ఓవర్ నైట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే ప్రిపేర్ చేసుకున్న చికెన్ మంచిగా మ్యారినేట్ అయ్యి మంచి ఫ్లేవర్ జ్యూసీగా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేశాక one to two hours marinate చేసుకోవాలి. And one K G basmati rice కూడా సోక్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకొని ముందుగా black elaichi and four green elaichi, star anise and ఈ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, ఈ వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం రాతి పువ్వు అండ్ ఒకటి జాపత్రి, కొన్ని లవంగాలు and one all spice leaf or biryani leaf add చేసుకోండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. And half lemon juice add చేసుకోండి. లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల రైస్ అనేది పూస పూసగా వస్తాయి. అండ్ లెమన్ పీల్స్ కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఇందులో వన్ స్పూన్ షాజీరా యాడ్ చేసుకోండి. ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం సాల్ట్ యాడ్ చేశాక వాటర్ చెక్ చేసుకుంటే సాల్ట్ వాటర్ లాగా ఉండాలి టేస్ట్. ఎక్కువైనా పర్లేదు, రైస్కి మంచిగా పడి రిమైనింగ్ వాటర్ అన్ని మనం పడేస్తాం కాబట్టి. ఇందులోనే one spoon ginger garlic paste add చేశాక ఈ వాటర్ అన్ని బాగా బాయిల్ అయిపోయి ఇలా తెరలేటప్పుడు మనం ఏవైతే బాస్మతి రైస్ సోక్ చేసుకున్నాం కదా, ఆ రైస్ అన్నీ యాడ్ చేసుకోండి. విత్ వాటర్ యాడ్ చేసేసేయండి. ఎప్పుడైనా మనం బాస్మతి రైస్ సోక్ చేసిన వాటర్ కూడా యాడ్ చేసుకుంటే ఆ రైస్ ఫ్లేవర్ అనేది ఆ వాటర్లో ఉంటాయి. సో ఈ బిర్యానీలోకి యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇలా సోక్ చేసుకున్న వాటర్ అండ్ రైస్ అన్నీ యాడ్ చేసేసుకొని మంచిగా ఒక eighty to ninety percent cook అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఓవర్గా అయితే కుక్ చేయకండి, ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయినా సరిపోతుంది. మరి దమ్ పెడతాం కాబట్టి ఇలా ముట్టుకుంటే అవి బ్రేక్ అయిపోవాలి అండ్ మీకు తెలిసిపోతుంది అవి ఎంత మాత్రం కుక్ అయిపోయినాయి అనేది. ఎయిటీ పర్సెంట్ రైస్ కుక్ అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రైస్ అంతా పక్కనకి తీసేసుకోండి. అండ్ ఇందులోనే మనం లెమన్ పీల్స్ యాడ్ చేసాం కదా, అవన్నీ తీసేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ అంతా సపరేట్ తీసేసుకొని ఒక బొక్కల గిన్నె ఉంటుంది కదా, అందులోకి తీసేసుకోండి.
బిర్యానీలోకి రైస్ అనేది రెడీ. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొంచెం రాతి పువ్వు అండ్ స్టార్ ఎనాస్ యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే కొంచెం షాజీరా యాడ్ చేసుకొని ఇవన్నీ రోస్ట్ అయ్యాక మనం చికెన్ ఏదైతే మ్యారినేట్ చేసుకున్నామో అదంతా యాడ్ చేసుకోండి. ఇలా చికెన్ అంతా యాడ్ చేసుకున్నాక ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ ఇవంతా మంచిగా కుక్ అయిపోవాలి. చికెన్ అనేది నైంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేశాక లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోండి. సో చెక్ చేసుకోండి, చికెన్ నైంటీ పర్సెంట్ కుక్ అయిపోవాలి. అండ్ ఆయిల్ అనేది కొంచెం స్టార్ట్ అవుతుంది పైన సపరేట్ అవ్వడం. చికెన్ అనేది మంచిగా కుక్ అయిపోయింది. నైంటీ పర్సెంట్ కుక్ అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. చికెన్ బిర్యానీలోకి రైస్ అండ్ చికెన్ అనేది రెడీ. ఇప్పుడు మనం లేయరింగ్ చేసుకోవాలి. సో ముందుగా ఒక గిన్నె తీసుకొని బేస్కి కొంచెం రైస్ యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ రోస్ట్ చేసుకున్న ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఇందులోనే పైన ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం అండ్ కొత్తిమీర పుదీనా కొంచెం అండ్ మిల్క్లో కొంచెం టర్మరిక్ మిక్స్ చేసుకొని ఆ మిల్క్ కూడా యాడ్ చేసుకోండి. చికెన్లోని జ్యూస్ ఫస్ట్ యాడ్ చేసుకోండి. అదంతా యాడ్ చేసుకున్నాక పీసెస్ యాడ్ చేసుకున్నాక ఇలా లేయర్ బై లేయర్ మనం యాడ్ చేసుకుంటాము. ప్రిపేర్ చేసుకున్న చికెన్ యాడ్ చేశాక నెక్స్ట్ మళ్ళీ రైస్ యాడ్ చేసుకొని ఇదే ప్రాసెస్ మనం రిపీట్ చేసుకోవాలి.
One by one layering చేసుకున్నాక ఇప్పుడు పైన కొంచెం మనం చికెన్ గ్రేవీ ఉంటుంది కదా, అది అలానే పెట్టుకొని పైన కొంచెం యాడ్ చేయండి, మంచి ఫ్లేవర్ ఇస్తుంది రైస్కి. ఫైనల్గా ఇలా చికెన్ గ్రేవీ యాడ్ చేసేసుకొని రిమైనింగ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా and turmeric milk or saffron milk add చేసుకోండి. ఫుడ్ కలర్ మిక్స్ చేసి కూడా యాడ్ చేసుకోండి, బట్ ఏదైతే ఆప్షనల్. ఇలా పాలులో ఇలా పసుపు యాడ్ చేసుకోండి, రైస్ అనేది మంచి కలర్ ఇస్తుంది. వన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది బిర్యానీ, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో హాఫ్ లెమన్ని పైన కొంచెం స్క్వీజ్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం లెమన్ యాడ్ చేయడం వల్ల రైస్ అనేది మంచిగా పూస పూసగా వస్తాయి. అండ్ ఆల్సో కొంచెం గీ యాడ్ చేసుకోండి. మీకు ఇలా చిల్లీస్ ఇష్టం అయితే ఇలా పెట్టుకోండి, ఇవి మంచిగా దమ్ అయ్యాక చిల్లీస్ మంచి ఫ్లేవర్ ఇస్తాయి. ఇలా ట్రై చేయండి, బాగుంటాయి. ఇలా చిల్లీస్ పెట్టుకున్నాక లిడ్ పెట్టేసుకొని స్టవ్ మీద డైరెక్ట్ పెట్టేసి ఫస్ట్ టెన్ మినిట్స్లో, మళ్ళీ టెన్ మినిట్స్ మీడియం, మళ్ళీ టెన్ మినిట్స్ హై అలా పెట్టుకొని అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ మనం ఇది దమ్ పెట్టుకోవాలి. మీరు లిడ్ పైన ఇలా వెయిట్కి పెట్టండి, లేదంటే బనానా లీఫ్తో కవర్ చేసి పెట్టుకోవచ్చు, గోధుమ పిండితో కూడా ఇలా కవర్ చేసి దమ్కి పెట్టుకోవచ్చు. ఒక థర్టీ మినిట్స్ ఉన్నాక చెక్ చేసుకోండి. మీకు ఎలా తెలుస్తుంది ఇది కుక్ అయిపోయినట్టు అంటే, ఫస్ట్ అయితే ఇలా లిడ్ సైడ్స్ నుంచి పొగలు అనేది వస్తాయి. సైడ్స్ పొగలు వచ్చేటప్పుడు చెక్ చేసుకోండి. అండ్ ఆల్సో టూత్ పిక్ తీసుకొని ఇలా లోపలికి గుచ్చితే ఆయిల్ ఒకటి అంటుతుంది, వాటర్ టచ్ అవ్వకుండా ఇది మంచిగా దమ్ అయిపోయినట్టే. రైస్ కూడా కొంచెం కర్లు తిరిగినట్టు తిరుగుతాయి, సో అప్పుడు మంచిగా కుక్ అయిపోయినట్టే. సో ఇది ఒక టెన్ మినిట్స్ కొంచెం అలానే పెట్టేశాక చెక్ చేసుకోండి, అంతే చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ. ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ రైస్ కూడా చాలా పూస పూసగా వస్తాయి. అండ్ వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినండి. సో గాయస్, మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.